Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా ఈ ఉదయకాలమందు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలమందు కీర్తన గ్రంథము 50వ కీర్తన 15వ వచనములో, ఆపత్కాలం మీరు మొరపెట్టండి, నేను మిమ్మల్ని విడిపిస్తాను, నీవు నన్ను మహిమపరుస్తావు అనే మాట అక్కడ మనం చూస్తాం. అలాగే 91వ కీర్తన 15వ వచనంలో, అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరమిస్తా, శ్రమలో నేను అతనికి తోడయ్యుందును అని ప్రభు మాట్లాడుతున్నారు. నిజమే, మనకల్లా సమస్యలు రావచ్చు, దానికి పరిష్కారము దేవుని సన్నిధిలో ప్రార్థించడం, జవాబు పొందుకోవటం. ఆయనకు ఒక పేరుంది, ఇమ్మానుయేలు, అంటే దేవుడు మనకి తోడై ఉన్నాడు. మనము ఏ కష్టములో ఉన్నా, మనము ఏ ఆపదలో ఉన్నా, మనం ఏ పరిస్థితిలో ఉన్నా మన ప్రభు ఇమ్మానుయేలు అంటే అన్ని పరిస్థితులలో కూడా మనకు తోడై ఉన్నటువంటి దేవుడు. మనము ఆయన మీద ఆనుకున్నాం గనక మన కుటుంబాన్ని నడిపించేది ఆయనే. బైబిల్ గ్రంథంలో మనం ఒక ఫ్యామిలీని చూస్తాము. ఇస్సాకు, రిబ్కా, వాళ్ళ కుమారులు ఏశావు, యాకోబు. వాళ్ళిద్దరూ కూడా కవల పిల్లలు. అయితే ఇస్సాకు ఈ రిబకాలకి కలిగిన ఆ కుమారులు ఏశావు, యాకోబు అన్నదమ్ముల మధ్య వైరం కలిగింది. ఆస్తులు తగాదా, దీవెనల గురించి ఇద్దరికి మనస్పదలు వచ్చాయి. అన్నయ్యని ఏశావు యాకోబును చంపేయాలి అని అనుకుంటాడు. యాకోబు ఇంట్లో ఉండలేని పరిస్థితి, యాకోబు బయటికి వెళ్ళలేని పరిస్థితి. ఏనాడు అమ్మను విడిచిపెట్టిన వాడు కాదు చిన్నవాడైన యాకోబు, గుడారవాసి. ప్రియ దేవుని బిడ్డలారా, ఇలాంటి పరిస్థితులలో తల్లిదండ్రులు ఇద్దరూ కూడా నలిగిపోతున్నారు. తన కన్న బిడ్డలు ఇద్దరూ కూడా ఈ విధంగా ఆవేశాలు పడటం, ఇంకా ఏమీ చేయలేని పరిస్థితులలో ఇస్సాకు, రిబ్కా తల్లిదండ్రులు ఇరువురు కూడా చిన్న కుమారుడైన యాకోబుని పిలిచి, నువ్వు మీ మేనమామ వాళ్ళ ఇంటికి వెళ్ళిపో అని యాకోబుని పంపించేస్తారు. ఎందుకంటే పెద్దవాడైన ఏశావు చంపేయడానికి సిద్ధంగా ఉన్నాడు. యాకోబు ఇంట్లోంచి బయలుదేరాడు. అతను గుడారవాసి, ఏనాడు కూడా తల్లికి దూరమైన వాడు కాదు, ఇంటికి దూరమైన వాడు కాదు. అలా వెళుతున్నాడు, వెళుతూ ఉన్నాడు. ప్రొద్దుగురుంకింది ఒక చాట ఒక రాయిగా తలగడగా చేసుకొని పడుకున్నాడు. పడుకున్న తర్వాత అక్కడ యాకోబుకు ఒక కల వస్తుంది.
భూమికి ఆకాశానికి నిచ్చెన వేసి దేవదూతలు ఎక్కుతూ దిగుతూ అన్నారు. ఆ స్థలము చాలా భయంకరమైన స్థలం అనుకున్నాడు. కానీ యాకోబుని దేవుని కృప వెంటాడుతూ ఉంది. అప్పుడు లేచి యాకోబు ప్రార్థన చేస్తూ అన్నాడు. ఏమని అంటే, నేను బయలుదేరుతూ వెళ్తున్నాను, నా చేతిలో కర్ర మాత్రమే ఉన్నది. నేను మా మేనమామ దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఇదే రూట్లో గనక నేను వస్తే, నేను అక్కడికి వెళ్ళిన తర్వాత మేనమామ వాళ్ళ ఇంటికి తినడానికి ఆహారము, కట్టుకోవడానికి వస్త్రము నాకు గనక ఉన్నట్లయితే, ఇదే రూట్లో గనక వస్తే ఈ రాయి తలగడగా చేసుకున్న ఈ రాయి నేను ఒక మందిరంగా కట్టిస్తాను అని అక్కడ ఆ రాయి మీద నూనె పోసి ప్రతిష్ఠించి వెళతాడు. ఇంచుమించు మేనమామ దగ్గరికి వెళ్ళిన తర్వాత వాళ్ళ కూతుళ్ళని వివాహం చేసుకున్నాడు. 20 ఏళ్ళు ఉన్నాడు. దేవుడు ఎంతగానో దీవించాడు. తట్టుకోలేని మామగారు, తట్టుకోలేని భావమర్దులు. ప్రియ దేవుని బిడ్డలారా, కానీ యాకోబు ప్రార్థిస్తూనే ఉన్నాడు. ఆపదలో ప్రార్థించాడు. ఆ రోజున బేతేలులో దేవుడు ప్రత్యక్షమయ్యాడు. నీకు నేను తోడుగా ఉంటాను అని వాగ్దానం చేశాడు. మామగారింటికాడ ఎన్నో కుట్రలు, ఎన్నో తొందరలు, యాకోబు యొక్క ఆశీర్వాదం చూడలేక ప్రభు మాట్లాడుతూ ఉన్నారు, నువ్వు వెళ్ళిపో నీ తండ్రి ఇంటికి అని. వస్తూ అన్నాడు. ఎవరో చెప్పారు, నీ తమ్ముడు వస్తున్నాడు అనగానే అన్న మనుషులు తీసుకొని వస్తున్నాడు. యాకోబు చాలా భయానికి గురైపోయాడు. ఆ రోజు నా అన్న 20 ఏళ్ల క్రితం నన్ను చంపేయాలనుకున్నాడు. మరలా ఇప్పుడు అలాంటి పరిస్థితే వచ్చింది. కనుక యాకోబు యబ్బోకు రేవు దగ్గర ప్రార్థిస్తున్నాడు. బైబిల్ గ్రంథంలో ఉంది, ఆపత్కాలమందు ప్రార్థించండి, మొరపెట్టండి, ఆయన మీకు ఉత్తరం ఇస్తాడు, మీరు ప్రభువుని మహింపరుస్తారని. ఇలాంటి ఆపత్కాలాలు, ఇలాంటి కష్టకాలాలు ఎన్నో జీవితంలో వస్తుంటాయి. దేవుని సన్నిధిలో ప్రార్థిస్తే ప్రభు తప్పకుండా నీకు కలిగిన ఏ సమస్య అయినా కానీ, ఈరోజు యాకోబు ప్రార్థిస్తున్నాడు. 20 ఏళ్ల క్రితం ప్రార్థించాడు. ప్రభు అక్కడ వాగ్దానం చేశారు. 20 ఏళ్ళు తోడుగా ఉన్నారు. ఇప్పుడు మరలా వెడుతున్నాడు. ప్రభు నీకు తోడుగా ఉంటా అన్నారు. ఏశావు చంపడానికి సిద్ధంగా ఉన్నవాడు ఈ ప్రార్థనను బట్టి దేవుడు నిజంగా ఏశావు మనసును మార్చాడు. ఏశావు మనసును మార్చాడు. కత్తి పట్టుకొని చంపడానికి సిద్ధమైన వాడు కొద్దిమంది మనుషులు తీసుకొని, బహుమానాలు తీసుకొని, పశువులు తీసుకొని ఎదురొచ్చి తమ్ముడిని కౌగిలించుకున్నాడు. నిజంగా ప్రార్థన యా శత్రువుని ఏ విధంగా మారుస్తుందో చూడండి. మిత్రుడిగా చేయగలిగిన శక్తి ప్రార్థనకుంది. పరిస్థితులు మార్చగలిగిన శక్తి ప్రార్థనకుంది. నిజంగా ఈ రోజున యాకోబుకు వచ్చిన ఆపదలో దేవుడు గొప్ప కార్యాన్ని జరిగించాడు. ఈరోజు ఈ ఉదయకాలమందు మీరు ఏ విధమైన ఆపదలో ఉన్నా, ఏ విధమైన కష్టంలో ఉన్నా నీవు నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిస్తాను, నీవు నన్ను మహింపరుస్తావు. మీరు ప్రార్థించండి, ప్రభు మీకు జవాబిస్తాడు. మరలా మీరు ప్రభుని ఘనపరచండి, ప్రభువుని మహింపరచండి. ప్రభు మీ విషయంలో కూడా విడుదల ఇచ్చునుగాక, ఆయన నామానికి మహిమ కలుగునుగాక. మీ విషయంలో ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, కీర్తనలో చెప్పిన విధంగా కష్టకాలమున ఆపత్కాలమున మొరపెట్టండి, నేను మీకు ఉత్తరం ఇస్తాను అని పరిశుద్ధ గ్రంథంలో చాలా మంది ఆపదలలో మీ సన్నిధిలో మోకరించి ప్రార్థించారు. ఈరోజు యాకోబుకు వచ్చిన కష్టకాలం, మరి బేతేలులో ప్రార్థించాడు. నేను వెళ్ళపోయే స్థలము నాకు అగోచరంగా ఉంది, మరి ఏమిటి అంటే మీరే తోడుగా ఉన్నారు, తీసుకుని వెళ్ళారు. 20 సంవత్సరాలు అక్కడ ఉన్నాడు. మళ్ళా తన గృహానికి వచ్చే ముందు ఏశావు చంపేస్తాడేమో అని అనుకున్నాడు. కానీ ఏశావు మనసును మార్చింది కేవలం యబ్బోకు దగ్గర ఆ స్థలంలో చేసిన ప్రార్థనే. ప్రార్థనకి ఎంత శక్తి ఉన్నదో! నిజంగా ప్రార్థనను బట్టి మనుషులు మార్చగలిగిన దేవుడివి, పరిస్థితులు మార్చగలిగిన దేవుడివి, ప్రార్థనను బట్టి స్వస్థతలు ఇవ్వగలిగిన దేవుడివి, విజయాలు ఇవ్వగలిగిన దేవుడివి, ఆదరణ ఇవ్వగలిగిన దేవుడివి, దీవెనివ్వగలిగిన దేవుడివి. ప్రార్థనకు అంత శక్తి ఉందని అయ్యా ఎన్నోసార్లు మా జీవితాలలో మీరు రుజువు చేశారు. మీకు స్తోత్రం. ఈ ఉదయకాలమందు ఎవరు ఏ ఆపత్కాలములో ఉన్నా, ఎవరు ఏ కష్టకాలంలో ఉన్నా వారు మీ సన్నిధిలో మొరపెట్టి వారి జీవితంలో గొప్ప మేలు చూడడానికి, మీ మహిమను చూడడానికి కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఈ ఉదయకాలమందు ప్రతి కుటుంబాన్ని మీరు దీవించి, ఈ దినము ఆశీర్వదించి, వారు కలిగిన ప్రయాణాలన్నీ ఆశీర్వదించండి. వారి కుటుంబాలలో నెమ్మది, దీవెన, ఆరోగ్యమును దయచేయండి. వివాహాలు జరిగించండి, సంతానమును ప్రసాదించండి, ఆగిన ధనాన్ని ఇప్పించండి, కోర్టు సమస్యల నుంచి విడిపించండి. ఇంకా వారు ఏ విధమైన ప్రభా జీవనోపాధిని కలిగి ఉన్నారో దాని ద్వారా వారిని పోషించండి. ఈరోజు పెళ్లి రోజులు, అలాగే పుట్టినరోజులు, అలాగే రక్షణ పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా మంచి ఆయుష్, మంచి ఆరోగ్యం ప్రసాదించి మీ నామానికే మహిమ తెచ్చుకోమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. మీ అందరికీ ఉదయకాలమందు.